సంస్థల అధినేత ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ కళ్లెం కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకలు ఆదివారం నేరేడ్మెట్లోని రాజధాని హైస్కూల్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ రాజధాని లయన్స్ క్లబ్, రాజధాని స్టార్స్, రాజధాని టీచర్స్ మరియు సాయినాథపురం క్లబ్లు సంయుక్తంగా నిర్వహించాయి. పుట్టినరోజు వేడుకల సందర్భంగా అతిథులు జీహెచ్ఎంసీ శానిటరీ కార్మికులు సేవలను కొనియాడి వారికి చీరలు పంపిణీ చేశారు. సమాజానికి సేవ చేయడంలో లయన్స్ క్లబ్ చేస్తున్న కృషిని ఈ సందర్భంగా తెలిపారు. ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ కె ఇన్నారెడ్డి హాజరయ్యారు.
Happy birthday to you. Happy birthday.
ఈరోజు నా పుట్టినరోజు ఈ జిహెచ్ఎంసీ శానిటరీ వర్కర్స్ మధ్యన జరుపుకోవడం అనేది నాకు చాలా సంతోషించదగ్గ విషయము. నేను టూ థౌజండ్ లెవెన్లో లయనిజంలో జాయిన్ కావడం జరిగింది. ఈ లయనిజంలో సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే లయనిజంలో మనం ఒక స్టేజ్లో ఉన్నాము, ఆ స్టేజ్కి రావడానికి సమాజమే కారణము. సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో లయనిజం లయనిజంకి రా రావడం జరిగింది. వచ్చి చాలా కార్యక్రమాలు లయనిజంలో చేయడం జరిగింది. మన ఏరియాలో ఇక్కడ బస్ షెల్టర్స్, తర్వాత ఆర్ట్స్, తర్వాత లేన్ బోర్డ్స్ చేపించడం జరిగింది. అంతనే కాకుండా మాకు లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ రాజధాని మా హోమ్ క్లబ్. దీని లోపల మా సభ్యులందరూ ప్రతిసారి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మా సమాజ సేవలో వీళ్ళు పాల్గొన్నారు. మా లయనిజం ముఖ్య ముఖ్య ఉద్దేశమే ఊహిస్తారు. లయనిజం అనేది ఎక్కడ నీడ్ ఉంటుందో ఆడ లయన్స్ అనేది మేము ఉంటాము. వారికి ఏ సహాయక సహాయ సహకారాలు అందించాలన్నా మేము చేయడానికి మేము ముందుంటున్నాము. మా ముఖ్య ఉద్దేశము ఈ బ్లైండ్ నివారణ కార్యక్రమము. మాకు ఎంఎస్డి లయన్స్ అయిన హాస్పిటల్ ఒకటి ఉంది. దాని లోపల ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ దృష్టి లోపాల ఉన్న వారిని అక్కడ స్క్రీనింగ్ చేపించేసి వారికి ఐ ఆపరేషన్స్ ఫ్రీగా చేపించడం జరుగుతుంది.